మున్నూరు కాపు ముద్దు బిడ్డలు అందరూ ఐక్యతతో ఉండి ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలని పాపన్నపేట ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్ అన్నారు. ఆదివారం మండల కేంద్రమైన పాపన్నపేటలో మున్నూరు కాపు సంఘ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మొట్టమొదటిసారిగా పాపన్నపేటలో మున్నూరు కాపు యువజన సంఘం ఏర్పాటు చేశారు. గ్రామ కమిటీ అధ్యక్షులుగా టప్పరాములు, ఉపాధ్యక్షులుగా ఆకుల నారాయణ, ప్రధాన కార్యదర్శిగా సుంకరి కిష్టయ్య, కోశాధికారిగా దోసరి సంగమేష్, కార్యదర్శిగా ఏలూరి విఠల్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. యువజన సంఘం అధ్యక్షులుగా పోతేదారు అనిల్ కుమార్, ఉపాధ్యక్షులుగా ఆకుల అభిలాష్, సుంకరి రామచందర్, ప్రధాన కార్యదర్శిగా ఆకుల దిలీప్ కుమార్, కార్యదర్శి ఆకుల అభిరామ్, కోశాధికారిగా సుంకరి సతీష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు పెద్దలు మల్లన్న, సుధాకర్, ఉమ్మన్న, సుంకరి చిన్నకిష్టయ్య, రవీందర్ ప్రసాద్, బాలయ్య, శ్రీధర్, అశోక్, దోసని సీను, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
మీ తల్లిదండ్రులు పొరపాటు చేస్తుండొచ్చు, అక్కడక్కడ ఏదో మత్తు పానీయాలు తీసుకొని ఇతర కార్యక్రమాలు చేస్తుండొచ్చు. ఆ విషయాలను మీకు పోకుండా మనం ఇవాళ మారుద్దాం, మా తల్లితోటి దాన్ని పరిసమాప్తం చేద్దాం. కుటుంబంలో సార్ అన్నప్పుడు, ఇంత బైపాస్ సార్ చెప్పినప్పుడు తీసుకునే సమయంలో తీసుకోండి, ఆట ఆడే సమయంలో ఆడండి, దానికి తప్పులేదు. కానీ మన కుటుంబాన్ని నడిపించుకుంటూ మరి ముందుకు పోయినట్టయితేనే ఆ కుటుంబం ముందుకు పోతే తప్ప ఏదో గొప్పల కోసం కానీ లేకపోతే తన వంతు ఏదో చేసేప్పుడు మాట్లాడిపోవడం కానీ అది కరెక్ట్ కాదు. జీవితాన్ని ఒక మలుపు దారిలో పోవడానికి ముఖ్యంగా యువకులందరూ మరి పెద్దలు అన్నట్టు వాళ్ళకు కూడా దాదాపు ఇంచుమించు వయసు దృష్ట్యా కొంచెం దూరం అవుతున్నా మీరు వయసు దృష్ట్యా ముందుకు వస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సంఘాన్ని ముందుకు నడిపిస్తారని, మరి అదేవిధంగా మీకు ఎల్లవేళలా మేమందరం తోడుగా ఉంటానని. నేనైతే చాలా చిన్నగా ఉన్నప్పుడు నేను ఏం చేయాలనుకున్నా బహుశా పెద్దవాళ్ళు వాళ్ళు మైపాల్ సార్ వాళ్ళు చెప్పినా మరి ఇటు నాకు ప్రసాద్ కానీ, కృష్ణయ్య పటేల్ కానీ, పెద్ద కృష్ణ పటేల్ కానీ, సాయిల్ కానీ ఎవరో ఇంచుమించు చాలా మంది నాకు సపోర్ట్ చేసిర్రు. దాంతోపాటు.